సందర్భాల్లో రాజకీయ అవసరాల కోసం అన్నీ పక్కన పెట్టి కూడా కలుస్తూ ఉంటారు. ఇది ఇది ఎంతవరకు ఆ రాజకీయ సంబంధాలు, లేకపోతే పవర్లోకి రావడము, అధికారాన్ని పంచుకోవడము, ఇట్లాంటి వాటికే పరిమితం అవుతూ ఉంటాయి పార్టీలు. మనం ఎన్నో చూసాం కూడా. మన బా పైగా భారత రాజకీయాల్లో సంకీర్ణ రాజకీయాల యుగం నడుస్తోంది ఇప్పుడు గడిచిన ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్గా. కాబట్టి పార్టీలు కలవడం, విడిపోవడం, కలవడం, విడిపోవడం, ఆ కూటమిలోంచి ఈ కూటమిలోకి, ఈ కూటమిలోంచి ఆ కూటమిలోకి గోడలు దూకేయడం, ఇదంతా చాలా రొటీన్ రాజకీయాలు అయిపోయినాయి ఇవి. అయితే చంద్రబాబు నాయుడు విషయానికి వచ్చేసరికి కొన్ని స్పెషలైజేషన్స్ ఉన్నాయి. అందరూ అనుకుంటారు చంద్రబాబు నాయుడు ఎప్పటికప్పుడు తన ఇవి మారుస్తూ ఉంటాడు, పొలిటికల్ అలి అలయన్సెస్ మారుస్తూ ఉంటాడు, లేకపోతే తన స్టేట్ అవసరాల కోసమో, లేకపోతే స్టేటే మెయిన్గా ఆయన ప్రధానమంత్రి అనే సందర్భం వచ్చిన సందర్భంలో కూడా లేదు నాకు అవసరం లేదు, నాకు నా తెలుగు నా రాష్ట్రం నాకు ముఖ్యం కాబట్టి నాకు ప్రధానమంత్రి పదవి వద్దని తిరస్కరించిన సందర్భాలు మన జాతీయ రా జాతీయ రాజకీయాల్లో ఉన్నాయి. అది మన ముందు జనరేషన్స్కి తెలుసు, మనకి తెలుసు, నెక్స్ట్ జన్ మన తర్వాత జనరేషన్స్ ఫాలో అయితే కూడా వాళ్ళకు కూడా తెలుస్తుంది. ప్రధానమంత్రి ఆపర్చునిటీస్ కూడా వదిలేసుకొని రాష్ట్రం కావాలన్నవాడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండడం కోసం, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో అధికారంలోకి రావడంలో కానీ అధికారంలోకి రావడం కోసం పొత్తులు, అట్ the same time రాష్ట్రం యొక్క అవసరాలు, రాష్ట్రం యొక్క అభివృద్ధి, రాష్ట్రం యొక్క కష్టాల నుంచి గట్టెక్కించడం చాలా చాలా చాలా, ఎందుకంటే కొంత కొత్త రాష్ట్రము, దానికి సంబంధించిన కొన్ని ప్రోగ్రెసివ్ స్కీమ్స్ ఉన్నాయి, అలాగే ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వీటన్నిటిని తీసుకెళ్ళాలి అంటే డెఫినెట్గా ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ ఎక్కడ ఉంటుంది అంటే ఢిల్లీలో ఉంటుంది. కాబట్టి అప్పుడు బీజేపీతో పొత్తు, అంతకుముందు తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్తో first of its kind Telugu Desam party పుట్టిన తర్వాత కాంగ్రెస్తో ఒకే ఒకసారి అట్లా షేక్ హ్యాండ్ ఇచ్చి దెబ్బతింది. అది అసలు ఆ డిఎన్ఏలోనే కాంగ్రెస్ అనేది కలవదు. సో ఇలాంటి ఎన్నో చూసాం మనం. అయితే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీతో రెండు వేల పద్నాలుగులో చేతులు కలిపారు. నిజానికి అప్పుడు ఆయన పార్టీ మాత్రమే ప్రకటించారు కానీ ఎలక్షన్లో పోటీ చేయలేదు, అంత సీరియస్ ఇది కూడా తీసుకోవాలి. కేవలం బీజేపీ టీడీపీ అలయన్స్తో ఆయన కూడా నేను కూడా సపోర్ట్ చేస్తున్నానంటూ మద్దతుగా ఆయన మద్దతు ప్రకటించి అక్కడక్కడ కొన్ని సభల్లో పాల్గొన్నారు. అంతేగాని ఓపెన్గా ఆయన పెద్దగా క్యాంపెయిన్ చేసిన ఇది కూడా లేదు.
టూ థౌజండ్ నైన్టీన్లో మాత్రం ఆయన ఇండివిజువల్గా వెళ్ళారు, ఎవరితోనూ కలవలేదు, బీజేపీతోనూ కలవలేదు, టీడీపీతోనూ కలవలేదు, వైసీపీతోనూ కలవలేదు. ఇండివిజువల్గా పోటీ చేశారు. చాలా ఒక రకంగా చెప్పాలంటే ఘోరమైన ఓటమిని ఎదుర్కొన్నారు. ఊహించిన ఫలితాల్లో కనీసం చాలా లో పర్సంటేజ్ వచ్చింది. సరే, అదంతా గతం. అయితే చాలా సందర్భాల్లో ఆ తర్వాత జరిగిన కాలంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత తెలుగుదేశం పార్టీతో కొన్ని కొన్ని విషయాల్లో కలిసి పనిచేయడం, రాజకీయాల్లో కలిసి పనిచేస్తామని చెప్పడం, చంద్రబాబుతో బాగా అటాచ్డ్గా తిరగడం, ఇటువంటి సందర్భాలు చూసినప్పుడు కానీ, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళి మద్దతు ప్రకటించి బయటకు వచ్చి ఇక తెలుగుదేశం పార్టీతో మా పొత్తు ఉంటుందని చెప్పినప్పుడు కానీ, ఆ టైంలో చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్స్ చాలా కీలకంగా కనిపించేవి మనకి. ఆయన ఓపెన్గా చెప్పేవాడు, చంద్రబాబు నాయుడు వాడుకుని వదిలేస్తాడు, నువ్వు ఎందుకు కలుస్తున్నావు టీడీపీతో చంద్రబాబు నాయుడుతో అని నాకు చాలామంది చెప్పారు. బట్ నేను ఆయనలో వాడుకుని వదిలేసే వ్యక్తిని చూడలేదు, ఒక విజనరీని మాత్రమే చూశాను, ఒక కమిటెడ్ పొలిటీషియన్, ఒక కమిట్మెంట్ని మాత్రమే చూశాను. అందుకే ఈ రాష్ట్రానికి అలాంటి నాయకుడు అవసరం, ఈ రాష్ట్రం ఇప్పుడున్న పరిస్థితుల్లో అలాంటి నాయకత్వం అవసరం. నాకు ఆ పరిపాలనాపరమైన అనుభవం నాకు లేదు, ప్రజాదరణ ఉండొచ్చు, లేకపోతే మాస్ ఫాలోయింగ్ ఉండొచ్చు, కానీ నాకు ప్రజాదరణ పరిపాలనాపరమైన అనుభవం లేదు కాబట్టి ఈ రాష్ట్రానికి ఒక అనుభవం ఉన్న నాయకుడు అవసరం, అందుకే ఆయనతో కలిశాను అని చెప్పి చాలా సందర్భాలు చెప్పారు. అప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ అనుబంధం చూస్తూ ఉంటే ఆ బాండింగ్, ఇది ఒక రాజకీయపరమైన బంధమా, రాజకీయపరమైన అనుబంధమా అని అంటే నో, బియాండ్ that అనిపిస్తుంది చాలా సందర్భాల్లో. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చే ఆ గౌరవం కానీ, ఇంటర్న్ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే గౌరవం కానీ, అది ఏ మీటింగులు కావచ్చు, లేకపోతే కూర్చున్నప్పుడు కావచ్చు, లేకపోతే క్యాబినెట్లు కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఎక్కడైనా ఆ పవన్ కళ్యాణ్ గారిని సంబోధించే తీరు, మిత్రుడు పవన్ కళ్యాణ్ అనడం, లేకపోతే ఈయన కూడా మా ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు, సంథింగ్ ఏదో ఒకటి అట్లా ఆ గౌరవప్రదమైన ఈ ఈ బాండింగ్ చూస్తున్నప్పుడు ఇది రాజకీయపరమైన సంబంధం మాత్రమే కాదు, ఇంకేదో ఉంది అనిపిస్తుంది. ఇంకొక వైపు లోకేష్ కూడా అదే తరహాలో పవన్ అన్న పవన్ అన్న అంటూ ఆయన ఒక ఓన్ బ్రదర్ లాగా ఆయన ఇది కనపడుతుంది. ఫర్ that matter మొన్న ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజు గుంటూరు స్పీచ్లో కూడా, స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఇచ్చిన ప్రసంగంలో కూడా పవన్ అన్నతో కలిసి ఆ స్కీమ్ చేసాం, పవన్ అన్నతో కలిసి ఈ ఈ చర్చ చేసామని స్పీచ్ కాపీలో పెట్టుకునే ఇది కనిపించింది. ఇదంతా రాజకీయ అవసరాల కోసమో పవన్ కళ్యాణ్ జోకొట్టడం కోసమే చేస్తున్నారా వీళ్ళు, లేదా వాళ్ళని జోకొట్టడం కోసం పవన్ కళ్యాణ్ చేస్తున్నాడా అని అని ఆలోచించడానికి ఏమో రాజకీయాల్లో ఆలోచించవచ్చేమో కానీ, బట్ ఇక్కడ ఈ బాండింగ్ అనేది బియాండ్ the politics అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏంటి ఆ బియాండ్ the politics ఏంటి? ఎక్కడ వీళ్ళ మధ్య ఆ కెమిస్ట్రీ కుదిరింది? ఎందుకు అంతగా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ని అంతగా ఆకట్టుకున్నాడు? అట్ the same time అంతగా పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారిని ఆకట్టుకున్నారు. ఇక్కడికే కాదు, పవన్ కళ్యాణ్ ఆకట్టుకోవడం అనేది మోదీ గారు కూడా పవన్ కళ్యాణ్ని అదే తరహాలో ఆకట్టుకుని my brother అని లేకపోతే లయన్ అని సంథింగ్ కొన్ని కామెంట్స్ కూడా చేశారు ఆ మధ్య ఎన్డీఏ సమావేశంలో. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అండ్ పవన్ కళ్యాణ్ మధ్య ఉన్న ఈ బంధం, ఇది రాజకీయాలకు మాత్రమే కాక రాజకీయాలకు అతీతమైన బంధం కూడా ఎలా అయ్యింది? ఇది ఎక్కడ దాకా వెళ్తుంది? దీనివల్ల రాష్ట్రానికి ఎలాంటి ప్రయోజనం ఉంది? భవిష్యత్